హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే సాంబార్ చేస్తున్నాను. ఈ సాంబార్ చేస్తున్నప్పుడల్లా నేనైతే ఇడ్లీ కూడా వేస్తానండి. ఎందుకంటే సాంబార్ ఇడ్లీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పప్పునైతే ఒకసారి కడిగేసుకొని అయితే నానబెట్టేసుకున్నాను. అలాగే చింతపండును కూడా ఒకసారి కడిగేసి నానబెట్టేస్తాను. నా చిన్నప్పుడు మా నాన్నమ్మ అయితే ఇలాగ చింతపండుని కడిగి నానబెట్టేదండి. ఎందుకంటే దాని మీద దుమ్ము ధూళి ఉంటుంది కదా, అది పోవాలని కడిగి నానబెట్టేది. నేను కూడా అలాగే అలవాటు చేసుకున్నాను. తర్వాత సొరకాయ ముక్కలను అయితే ఇలాగ కట్ చేసి పెట్టుకున్నాను. సొరకాయ ముక్కలు, అలాగే ములక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా అన్నీ కట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. తర్వాత పప్పునైతే స్టవ్ ఆన్ చేసేసి విజిల్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత సాంబారు మరుగుతూ ఉంటుంది కదా, అందుకే వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇదైతే ట్రైప్లే అండి, ఇదైతే అడుగంటదు, అందుకనే ఇందులో అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఒకసారి ఫ్రై చేసేస్తాను. చేసేసిన తర్వాత ఇంకా మిగతా ముక్కల్ని కూడా అన్నీ వేసేసి ఒకసారి నేను చేసే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాంబార్ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఈ సొరకాయ ముక్కలు అయితే మా చెట్టుకు కాసినవండి. సొరకాయ పాదు పెట్టాము, చక్కగా కాయలు అయితే వచ్చాయి. తర్వాత అయితే ములక్కాయలు కూడా వేసేసి కలిపేసుకోవాలి. మీలో ఎంతమందికి సాంబార్ ఫేవరెటో నాకైతే కామెంట్లో చెప్పండి. టమాటా ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. నేనైతే ఆ నెక్స్ట్ డే కూడా తింటానండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అంత ఇష్టం. కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. నేనైతే ఉప్పు వేసాకే వంకాయ ముక్కలను అయితే వేసానండి కదా. ఈ వంకాయలు కూడా మా చెట్టుకి కాసినవేనండి. ఇంకా అయితే మూత పెట్టేసుకొని ఇప్పుడైతే పప్పు అయితే విజిల్ అయిపోయింది, తీసేసి ఇప్పుడు పప్పునైతే మెత్తగా మెదిపేసుకోవాలి. చిక్కగా రావాలంటే కొంచెం ఎక్కువ పప్పు నానబెట్టుకుంటే చిక్కగా వస్తుంది సాంబారు. ఒక మెత్తగా అయితే మెదిపేసుకోవాలి, కొంచెం వాటర్ పోసుకుంటూ. నేనైతే చింతపండు నానబెట్టిన వాటర్ ఉంటాయి కదండి, కొంచెం అయితే చింతపండుని పిసికేసి ఆ వాటర్ యాడ్ చేసి మెత్తగా అయితే మెదిపేస్తున్నాను పప్పుని.
ఇంకా ఇక్కడైతే ముక్కలన్నీ ఉడికిపోయాయండి చక్కగా. లేతగా ఉంది సొరకాయ అయితే భలే మగ్గిపోయింది. ఇప్పుడైతే పప్పును కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేస్తాను. అలాగే నానబెట్టిన చింతపండును కూడా మెత్తగా పిసికేసి ఆ రసాన్ని అయితే వేసేస్తాను. అలాగే కుక్కర్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అయితే పప్పుని శుభ్రంగా కడిగేసుకొని ఇలాగా ఇందులో అయితే వేసేసుకొని వాటర్ కూడా మనకి ఎంతైతే కావాలో సాంబారు వాటర్ కూడా వేసేసుకొని తగినంత కారం కూడా వేసేసుకోవాలి. మనం సాంబార్ పౌడర్ వేస్తాం కాబట్టి కారం కొంచెం చూసి వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు సాంబార్ పౌడర్ కూడా వేసేసాను. ఇంకా బాగా కలిపేసుకొని కొంచెం ఉప్పు అయితే మళ్ళీ వేసాను. వేసేసి ఇక్కడ చూడండి ఎండు కొబ్బరి, నేనైతే ఎండు కొబ్బరిని ఇలాగా డైరెక్ట్గా సాంబార్లోకి తురిమి వేసేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలాగా కొబ్బరి ఎండు కొబ్బరి వేస్తే. ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకా సాంబార్ అయితే మరుగుతూ ఉంటుంది. ఇందులోకి అయితే లాస్ట్లో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇది ఈ బెల్లం ముక్క వేస్తేనే సాంబార్ టేస్ట్ మరింతగా బాగుంటుంది. ఇప్పుడైతే సాంబార్లోకి తాలింపు కూడా వేసేస్తాను. కొంతమంది ఏంటంటే ముందే తాలింపు పెడతారు, నేనైతే లాస్ట్లో తాలింపు పెడతాను. ఇలా పెడితేనే సాంబార్ అయితే చాలా బాగుంటుంది. తాలింపు దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసేసి ఎండుమిరపకాయలు కూడా వేసేసి కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. సాంబారు చేసేటప్పుడు అన్ కొంచెం టైం పడుతుంది. కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ తాలింపు సాంబార్లోకి అయితే వేసేసుకోవాలి. పక్కన సాంబార్ అయితే మరుగుతూ ఉంది. సాంబార్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. తాలింపు కూడా వేడివేడిగా ఉన్నప్పుడే వేసేయాలి. వేసేస్తున్నాను. ఇక్కడైతే నా చేయి కాలిపోయింది, అందుకనే పక్కన పెట్టేశాను. మళ్ళీ మొత్తం వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ సాంబార్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.